వైఎస్సార్సీపీ ప్రధాన కార్యదర్శి ఆలూరు సాంబశివారెడ్డి మాట్లాడుతూ పార్లమెంటరీ సెక్రటరీల ఎంపికలో సీఎం వైఎస్ జగన్ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని తెలిపారు. ఎంపిక చేసిన నాయకులు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో సమన్వయం చేసుకుంటూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. జగన్ నేతృత్వంలో పార్టీ వ్యవస్థను మరింత బలపరచడమే లక్ష్యమని పేర్కొన్నారు. పార్లమెంటరీ సెక్రటరీలు ప్రజల సమస్యలను గుర్తించి ప్రభుత్వానికి తీసుకెళ్లే కీలక పాత్ర పోషించాలని సాంబశివారెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రజల అభ్యున్నతికి పార్టీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉందని తెలిపారు. కొత్తగా నియమితులైన సెక్రటరీలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ శక్తిని గ్రామస్థాయికి తీసుకెళ్లి విజయపథంలో నిలిపేందుకు అందరూ కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు.
అప్పిరెడ్డి అన్న గారికి, అట్లాగే party state coordinator Shri Sajjala Ramakrishna Reddy గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీహరి గారికి, అట్లాగే ఆర్గనైజింగ్ సెక్రటరీస్, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైనటువంటి పార్లమెంట్ సెక్రటరీస్ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ముందుగా ఈరోజు ఇక్కడికి హాజరైన పార్లమెంట్ సెక్రటరీస్కి అందరికీ కూడా ఇందాక చెప్పినట్టుగా అంటే అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా ఒక 5 పేర్లు, అంటే దాదాపు ఒక 1000 మంది పేర్లని ప్రపోజల్ పంపిస్తే సారు స్వయంగా ఆయన లిస్టు చూసి, అంటే కనిపిస్తే పేరుతో పిలవడం వేరు, కానీ పేపర్ మీద కూడా చూసి పలానా నియోజకవర్గం పలానా లీడరు ఈయనైతే బాగుంటుందని చెప్పి ఆయన స్వయంగా మిమ్మల్ని సెలెక్ట్ చేసినారంటే మీరు అర్థం చేసుకోవాలి, ఈ కమిటీకి సంబంధించి ఈ పోస్టుకి సంబంధించి ఈ పార్లమెంట్ సెక్రటరీస్ అనే దానికి ఎంత ప్రాముఖ్యతనిస్తున్నారో అధ్యక్షులు మనం అర్థం చేసుకోవాలి. నిజంగానే ఈరోజు మన పార్టీలో దాదాపు 2011 నుంచి ఈరోజు వరకు కూడా ఎంతోమంది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి ఎన్నో రకాలుగా కష్టపడ్డారు. ఆ కష్ట ఫలితమే మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. మరి దురదృష్టవశాత్తు ఎన్నో మంది అప్పిరెడ్డి అన్న గారికి, అట్లాగే party state coordinator Shri Sajjala Ramakrishna Reddy గారు.